సీఎం రేవంత్ రెడ్డి గారు మనం చూసుకున్నట్లయితే మరొక జిల్లా పర్యటనలో అయితే పలు కీలక అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు అయితే చేస్తూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే వేములవాడ వేములవాడలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన, పలు అభివృద్ధి పనులకు భూమి పూజ కూడా. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని వేములవాడ దేవస్థానంలో దేవస్థానంలో ఈయనైతే పూజలు అయితే చేస్తూ ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి వేములవాడలో పర్యటిస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా ఆయన రాజరాజేశ్వరి రాజరాజేశ్వర స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు అయితే చేశారు. అంతకుముందు ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికారు. దర్శనానంతరం వేద పండితుల ఆశ అక్కడ ఆశీర్వచనాలన్నీ ఇచ్చారన్నమాట. ప్రసాద తీర్థాలు కూడా అందజేశారు. వేములవాడలో నూట ఇరవై ఏడు పాయింట్ అరవై ఐదు కోట్లతో అభివృద్ధి పనులు కానీ ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. ఈ క్రమంలో ఆయన సమీపంలో పలు అభివృద్ధి పనులకు సంబంధించి భూమి పూజలు కూడా చేశారు. అనంతరం గుడి చెరువులో ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్నారు. గల్ఫ్ మృతుల కుటుంబాలకు పరిహారం పంపిణీ అయితే చేయనున్నారు. మొత్తంగా నేతన్నల కోసం యాభై కోట్లతో నూలు బ్యాంకును అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రారంభించనున్నారు. కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిలు కూడా పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా కీలక అభివృద్ధి పనులకు సంబంధించి అయితే శంకుస్థాపనలు అయితే చేయడం జరిగింది, భూమి పూజలు అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా గల్ఫ్ బాధితులకు సంబంధించి కావచ్చు, ఇక్కడ చేనేత కార్మికులకు సంబంధించి కావచ్చు, ఇలా కీలక పథకాలను అయితే ప్రారంభించారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.